హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఫ్రెండ్ నా కోసం అయితే పండు మిరపకాయ పచ్చడి చేస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో అయితే మీరందరూ కూడా ఒకసారి చూసేసి తప్పకుండా ఒక లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పండు మిరపకాయ పచ్చడి చూద్దామండి. ఫస్ట్ పండు మిరపకాయలు తొడుముతోనే కడిగేసి ఎండలో ఆరబెట్టాక తొడుము తీసేసి ఇలా ముక్కల కింద కోసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కల కింద కోసుకున్నాక నెక్స్ట్ ఆవాలు మెంతులు దోర దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి 1 కేజీ పండు మిరపకాయలకి.
ఆవాలు మెంతులు ఇలా శుభ్రంగా దంచుకున్నాక
అలానే పోపులు ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, ఎల్లుల్లిపాయ పోపు కూడా ఇలా పక్కన పెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పండు మిరపకాయ పచ్చడి చూద్దామండి. ఫస్ట్ పండు మిరపకాయలు తొడుముతోనే కడిగేసి ఎండలో ఆరబెట్టాక తొడుము తీసేసి ఇలా ముక్కల కింద కోసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కల కింద కోసుకున్నాక నెక్స్ట్ ఆవాలు మెంతులు దోర దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి 1 కేజీ పండు మిరపకాయలకి. అలానే పోపులు ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, ఎల్లుల్లిపాయ పోపు కూడా ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా చింతపండు అది కూడా వేసేసి మెత్తగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం అంతా రుబ్బుకొని నెక్స్ట్ వచ్చి ఇలా పోపులు ఉన్నాయి కదండి, మనం పోపు పెట్టుకున్నాం కదా, ఇది వేసుకొని కలిపేసుకొని పెట్టుకుంటే ఒక 6 నెలలైనా నిల్వ ఉంటుందండి ఇది. మొత్తానికి అయిపోయిందండి పచ్చడి. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి కూడా వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్ టేస్ట్ అసలు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.